ఇది చండిమాత సహిత సోమలింగేశ్వర ఆలయం. చాలా బాగుంది. దీని గురించి మీకు ఇవాళ చెప్పడానికి నేను ఇంతవరకు వచ్చాను. చూడండి, ఇది మీకు నేను చూపిస్తుంటాను ప్రతిదీ. ఇలా శిల్ప సంపద, ఆర్కిటెక్ట్ ఎవ్రీథింగ్. క్రీస్తు శకం వచ్చేసి 10 నుంచి 9, 10, 11, 12వ శతాబ్దంలో ఉన్న శిల్ప సంపద ఒక టెంపుల్. ఇది కళ్యాణి చాళుక్యుల పీరియడ్ సంబంధించింది. కాకతీయులు, కళ్యాణి చాళుక్యులు చూసుకోవచ్చు. ఇది కాకతీయుల శైలిని పోలింది, కాకతీయుల కాలందే అంటున్నారు. సో కాకతీయుల కాలంలో ఉన్నట్టుంటే ఇది శాండ్విచ్ టెక్నాలజీ మనకు తెలుసు కదా, కింద ఇసుక పోసి పిల్లర్గా రాతులు వేసి కట్టేది. సో టెంపుల్ మొత్తం అలానే ఉంది. ప్రతిదీ డిఫరెంట్గా చాలా అద్భుతంగా ఉంది. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడి నుంచి మీరు చూస్తున్నది కాదు, ఇది కాకుండా ఇది కొంచెం శిథిలం అయిపోయింది, బట్ చాలా దూరంగా కూడా ఉంటుంది. సో ఇందులో పూర్వం జైన మతం కూడా ఇక్కడే ఉంది. జైన మతానికి సంబంధించినది, హైందవ ధర్మం, శివాలయం ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నేను ప్రతిదీ మీకు చూపిస్తూ ఉంటాను, చూడండి ఒకసారి. చాముండేశ్వరి ఆలయం, చాముండేశ్వరి దేవి, అర్జున స్వామి దేవస్థానము, మల్లికార్జునుడు. ప్రస్తుతానికి క్లోజ్ చేసేసారు. ఇది సోమేశ్వరుడు అన్నట్టు ఇక్కడ. ఇది చూడండి, నాట్య మండపం చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, మా తెలంగాణలో ఇది చాలా ఉంది. బట్ ఏంటంటే ప్రభుత్వం పట్టించుకుంటే మంచి పర్యాటక కేంద్రం అయితే, ఎందుకంటే ఇది కొలనుపాక జైన టెంపుల్, ఇవి రెండు కూడా సేమ్గా ఉన్నది. నాట్య మండపం ఇది గుడి, గర్భగుడి ముందట ఉంటుంది. ఇది మన గుడిలో ఇంకో హాల్. ఇది గుడి చాలా పెద్దగా ఉన్నది. చూస్తే ఇదంతా ఇక్కడ నుంచి ఇలా ఇక్కడికి వచ్చేసి మళ్ళీ ఇలా చూస్తూ ఉంటే మీరు చూస్తే దాదాపు ఒక 100 మీటర్ల వెనక ఉంటుంది, ఇంకా ఉంది టెంపుల్ అది. సో ఆ శిల్పాలు, చాలా శిల్ప సంపద, ఎవ్రీథింగ్ is nice. Constructions చాలా పెద్దగా ఉంది. నంది ఇక్కడ ఏంటంటే శివాలయాలు అన్నప్పుడు కంపల్సరీ నంది ఉంటుంది కనుక ఇది ఒక నంది. ఇక్కడ చూసుకుంటే పిల్లర్, ఈ చూసారు కదా మనకు శాండ్విచ్ టెక్నాలజీ, రాయి మీద రాయి పెట్టడమే ఇదిగా. చూడండి, ఆ రాయికి మధ్యలో ఇంకొక రాయి, మళ్ళీ పిల్లర్స్, ఆ పిల్లర్స్ మీద శిల్పాలు, చెక్కనాలు చూసుకోండి ఎలా ఇచ్చారు. మనం ఇప్పుడు ఇదే టెక్నాలజీతో ఇండ్లు కడుతున్నాం, పిల్లర్స్ పోసి. ఇది సోమేశ్వరాలయం, కొలనుపాక, ఆలేరు మండలం, యాదాద్రి భువనగిరి ప్రస్తుతానికి.
చూడండి, ఇది సజ్జ. మనం వర్షం పడితే వర్షం నీళ్ళు పోవడానికి ఇది వాలుగా ఉంది. ఇక్కడ మీరు కరెక్ట్గా చూస్తే ఈ పిల్లరు, మనం సజ్జ అంటే కదా చూడండి, అది వెనక దొడ్డు ఉంది, ముందుకు వచ్చే వరకు సన్నగా అయింది. ఇది ఈ వాలులోకి వెళ్ళి టెంపుల్ పైన వర్షాలన్నీ పడ్డా కూడా కిందికి రావడానికని వాళ్ళు కట్టేశారు అప్పుడు. సో అప్పుడు నిర్మాణాన్ని కూడా మనం పరిగణనకు తీసుకోవాలి. అందుకే కావచ్చు ఇన్ని వేల సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఒక సైడ్ ఇది ప్రతి చాలా వరకు కట్టడాలన్నీ ఇలానే ఉంటాయి. అందుకే కావచ్చు ఇన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలైనా ఖరాబ్ కాకుండా ఉండడానికి. సో ఒకటేసారి స్ట్రేట్గా పెట్టలేదు. మన ఇళ్ళలో బిల్డింగ్ దీర్ఘచతురస్రం కాకుండా ఇలా స్టెప్ బై స్టెప్ ఉండడం వల్ల గాలి రాపిడి, ఒత్తిడి ఇవన్నీ ఏమీ ఉండకపోవచ్చు, తక్కువగా ఉండవచ్చు. నంది లేదు, మళ్ళీ ప్రస్తుతానికి టెంపరీగా బయట ఉన్న తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. నాట్య మండపం మాత్రమే మీరు కరెక్ట్గా చూసుకోవచ్చు, ఎందుకంటే రీసెంట్గా పెట్టినట్టే ఉంది ఇది. నంది అనేది వేరే ప్లేస్లో ఉంటే తీసుకొచ్చి పెట్టారు. ఇది నాట్యం ఉండేది అన్నట్టు. లంబోదరుడు అంటే వినాయకుడు, నటరాజు, దీంతో పాటు ఇది ధ్వజస్తంభం చూడండి. సో ప్రతి టెంపుల్లో ధ్వజస్తంభం అనేది కంపల్సరీ ఉంటుంది. దీనికి ధ్వజస్తంభం ఎందుకు పెడతారంటే దానివల్ల ఎలాంటి పిడుగుపాటు పడినప్పుడు ఈ ధ్వజస్తంభం మీద ఇత్తడి రేకు లేదా ఇత్తడి రేకు పెట్టడం వల్ల, ఇత్తడి రాగి పెట్టడం వల్ల కింద డైరెక్ట్ పిడుగు ఎఫెక్ట్ అనేది దాని మీద పడుతుంది. దేవాలయానికి ఎలాంటి ఎఫెక్ట్ కలగకుండా ఉండడానికి మాత్రం పెడతారు అది. చూడండి, ఇది అక్కడ ఎంత పెద్ద అంత శిల్పాలు అంత ఎత్తు అప్పట్లో తీసుకుపోవడం అంటే ఎంత గ్రేట్ అది. రాయిలు ఒకటి ఎన్ని టన్నులు ఉంటాయో చూసుకోవచ్చు మనం. క్లోజప్లో చూపిస్తున్నాను. మన పూర్వీకులు, మన హైందవ సాంప్రదాయం ఒకప్పుడు ఎంత బలంగా ఉండనో, ఎంత అద్భుతంగా సైన్స్ అండ్ టెక్నాలజీ అప్పుడే అభివృద్ధి చెందింది. చూడండి ఒకసారి, ఇంత ఎత్తుకు కింద నుంచి అంత ఎత్తుకు అంత పెద్ద పెద్ద రాళ్ళు ఎలా తీసుకెళ్ళి అనేది కూడా అవసరమే కదా. ఆ టెక్నిక్ అనేది చూస్తే తెలిసిపోతుంది. మామూలు ఇప్పుడు మనం సిమెంట్ తీసుకుపోయి పైన కడతాం, కానీ వాళ్ళు అప్పుడే కట్టేశారు ఇది. తోటి మీరేదో ప్లాస్టిక్దో సిమెంట్దే అనుకునేరు, కాదు ఇది వీళ్ళు కావాలని సిమెంట్ వేశారు. కానీ చూడండి ఇక్కడ ఆల్రెడీ దీని మీద చెక్కడం ఉన్నది. ఇది మొత్తం రాయితోనే వేసిళ్ళు. ఇలాంటిది నేను ఎక్కడ చూశానంటే ఇది రామప్ప టెంపుల్లో కూడా చూశాను. టెంపుల్ ముందట కూడా ఇలాంటివి ఉంటాయి. రామప్ప తప్ప కనపురం కోటకులో కూడా ఉన్నాయి. సో అప్పుడు నీటి నిల్వకు రాయితోని రాయితో చేసిన కట్టడం ఇది. వీళ్ళు సిమెంట్ వేసిళ్ళు. సో దీని మీద ఎక్కిన శిల్పాలు, వీళ్ళ యొక్క కండిషన్స్ అవన్నీ వెళ్ళిపోయినాయి. ఇది అదే. ఇవన్నీ 2-3 నంది విగ్రహాలు, టెంపుల్స్ ఉండే. అవి ఇక్కడ ఈ గ్రామస్తుల దగ్గరికి వచ్చేసి వాళ్ళు కట్టేసుకున్నారు. ఇది చూడొచ్చు ఇక్కడ.
ఇది యాక్చువల్గా ఏంటంటే గర్భగుడిలోకి వెళ్ళడానికి ఇది ఎంట్రన్స్. ఇది మొత్తం చూసుకుంటే ఇక్కడ ఒక శివాలయం ఉంటుంది, వీరభద్రుడు. ఎందుకంటే శివునికి బంటు వీరభద్రుడానికి ఇది వీరభద్ర స్వామి టెంపుల్. ఇది చూసుకోవచ్చు ఇట్లా. నేను బ్యాక్ నుంచి మొత్తం మీకు చూపిస్తున్నాను. ఇది వీరభద్రుడు. ఇక్కడ విగ్రహాలు ఇగో శిథిలాల పాపం మనకు చూసుకుంటే బాధ అనిపిస్తుంది. కానీ ఎన్నో శివలింగాలు చాలా ఇక్కడే ఉన్నాయి, శిల్పాలు. ఒక పని మనిషి అంటే అది అంటారు కదా, చెలికత్తే అక్కడ వింజారు ఊపినట్టు అక్కడ. అది చూడండి, ఆమె ఉంది కదా. అది నల్లటి రాతి మీద ఇవి చెక్కిళ్ళు. వీళ్ళు కొంచెం మనం ప్రభుత్వం చేసుకుంటే చాలా బాగుండేది. ఎందుకంటే చాలా రోజుల వల్ల దీని స్కాల్ అంటారు కదా, పట్టేసింది ఇక్కడ ఈ విగ్రహాలు. ఇక్కడ ఈ విగ్రహాలు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇది మొత్తం రాయి. ఈ రాయినే వాళ్ళు తోరణంగా దర్వాజా అంటారు కదా మనం, డోర్గా చెక్కిళ్ళు. ఇదంతా చాలా బాగుంటుంది. మనం దీపం పెట్టడానికని ఇది అన్నట్టుగా చూడండి. ఇది దీపం పెడితే వచ్చే వత్తి యొక్క వెలుగు ఇలా ఉంటుందని చేయడానికి వాళ్ళు పెట్టారు. ఒకసారి చూసుకోండి ఎంత బాగుందో. ఇక్కడ ఎంత ప్లేస్ వచ్చేసిందో వాళ్ళు ఇచ్చేసిళ్ళు. ఇంతలో మళ్ళీ ఇక్కడ అక్కడ నుంచి అది పైన దీపం వస్తుంది అని చాలా బాగా చెక్కారు. ఇది నాగిని మోహిని కొన్ని శిల్పాలు ఇవన్నీ కూడా పురాతనంగా వాళ్ళు ఇక్కడ చెక్కి పెట్టారు. సో ఇక్కడ ఇవి ఉన్నాయి కానీ మనకి ఇవి రాతలు అర్థం కాకుండా అయిపోయినాయి. కన్నడ సంస్కృతి కూడా ఇక్కడే ఉంది. కన్నడ సంస్కృతి, జైన సంస్కృతి, వర్ధమాన మహావీరుకు సంబంధించింది కూడా. అందుకే ఇక్కడ జైన టెంపుల్ బాగా ఫేమస్ అయిపోయింది. ఇది అమ్మవారి విగ్రహం మహిషాసుర మర్దిని అని వాళ్ళు ఇక్కడ పెట్టారు చూడండి ఒకసారి. వచ్చేసి క్రీస్తు శకం 10 నుంచి 11 శతాబ్దం అని పెట్టారు. ఇది కూడా కొన్ని వందల శిల్పాలు ఉన్నాయి ఇక్కడ. ఈ చుట్టుప్రక్కలన్నీ వీళ్ళు సెలెక్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచినట్టుగా ఉన్నారు. చూడండి ఇదంతా కూడా. ఇక్కడ కోదండరాముడు చూసారు కదా, ఇది వచ్చేసి 16వ శతాబ్దంలోకి ఇచ్చింది కోదండరాముడు. రాముల వారు కూడా చాలా అద్భుతంగా ఉన్నారు. చూడు, బ్రహ్మ ఇచ్చాడు, క్రీస్తు శకం 12వ శతాబ్దం. కానీ ఏంటంటే ఇక పోయినా ఇక్కడ విగ్రహం బొమ్మ యొక్క ఫేస్ ఇవన్నీ కూడా ఇటు సైడ్ మాత్రమే ఉండిపోయింది, వెనక సైడు వెళ్ళిపోయింది అది.
మా చేతిలో కలం, ఇక్కడ పెన్ను అవన్నీ కూడా ఉండిపోయినాయి. ఇక్కడ ఏంటంటే ఆయన చేతిలో పేపర్స్ లాంటివి ఉంటాయి కదా ఇప్పుడు తామ్రపాకులు, తామ్రపత్రాలు అవి లేకుండా పోయిన ఇరిగిపోయినది. శివుడి విగ్రహం ఇక్కడ ఇంతో లింగ రూపం కాకుండా విగ్రహం చూసినట్టు ఇది పాము, ఇది మనం ఉంటాయి కదా వాసుకి, ఇవి శంకు చక్రాలు, ఇవన్నీ గదలు, ఇవన్నీ కూడా శివుని దగ్గరే ఉండిపోయినాయి. ఇక్కడ వచ్చేసి మనకు పరశురాముడు, ఇగో పరశురాముడు గొడ్డలి చూస్తున్నారు కదా, చాలా బాగున్నది. మీరు వీలైతే ఒకసారి మీ పిల్లలకు మన యొక్క చరిత్ర సంస్కృతి తెలవాలంటే కంపల్సరీ మీరు తీసుకురావాల్సిందే. కానీ చాళుక్యులకు సంబంధించిన శాసనం. సో త్రిభువన మల్లుడు ఉంటే త్రిభువనం వల్ల చాళుక్యుడు ఇక్కడ మీరు కన్నడ శాసనం ఇచ్చిళ్ళు. కన్నడము తెలుగు దాదాపు దగ్గరగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ కల్చరు మన కల్చరు చాలా దగ్గరగా ఉంటుంది. ఇవన్నీ కూడా శాసనాలు మన లెటర్స్ వాళ్ళ లెటర్స్ దగ్గరగా ఉంటాయి. ఎందుకంటే పంపకవి ఉన్నాడు కదా, పంపకవి వేములవాడ చాళుక్యుల నుంచే వెళ్ళాడు ఇక్కడ. ఇది కూడా ఇక త్రిభువన మల్లుడితో జగదేక వల్లభుడు, జగదేక మల్లుడు ఇవి ఇక్కడ ఇచ్చారు వాళ్ళు. క్రీస్తు శకం ఏడు వచ్చేసి 954. ఇవన్నీ కూడా ఇక్కడ వీళ్ళు చరిత్రకారులు మనకి ఇక్కడ పెట్టారు చూడండి. సో ఇవన్నీ కూడా శాసనాలే. 1, 2, 3, 4, 5, 6, 10, 12, 15 శాసనాలు ఉన్నాయి. అప్పుడు ఎలా ఉన్నదో మీరు ఒకసారి చూసుకోవచ్చు. అప్పటి అంటే ఇక్కడ ఒక సంస్కృతి ఎంత గొప్పగా వెలిగిందో మనం ఇప్పుడు చూడవచ్చు. శివలింగం కింద వాళ్ళ శాసనాలు. త్రిభువన మల్ల మూడవ మల్లుని జీర్ణాక్షర శాసనం చూడండి. ఈ శాసనం మీద చంద్రుడు, చంద్ర సూర్య కళలతో కరెక్ట్గా చేశారు. మనకి లిపి చదవరాదు చూడండి. ఈ బొమ్మలతో మాత్రం మనం ఇవ్వచ్చు. పైన కొంత విరిగిపోయింది ఇది. ఇక్కడ ఒక ఆవు ఒక పాలు దూడ తాగుతున్నట్టుంది ఇది. ఇక్కడ స్త్రీ అనేది ఒకటి మనకు శ్రీ అక్షరం అనేది క్లారిటీ అవుతుంది. స్త్రీ వాళ్ళ నామ సంవత్సరం చాదుడ కాకుండా ఇక్కడ శివలింగం మీద ఇక్కడ సూర్యుడు చంద్రుడికి ఇచ్చిళ్ళు చూసుకోవచ్చు అక్కడ. సో వీళ్ళు కొంచెం ఆయిల్ రాయడం వల్ల ఇది కొంచెం మనకు స్పష్టంగా అవపడుతుంది ఇక్కడ ఈ శాసనంలో. ఈ జీర్ణాక్షర శాసనం అంటున్నారు. ఇక్కడ ఈ శాసనం వచ్చేసి కన్నడ కళ్యాణ చాళుక్యులు, త్రిభువనం వల్ల ఆరవ విక్రమాదిత్యుడు. ఇక చూడండి, గుడి ఎంట్రన్స్ ఇక్కడ నుంచి దాదాపు 100 మీటర్లకు ఎక్కువ ఉంది. ఇక ఈ వర్ధమాన మహావీరుడు. మళ్ళీ ఇక్కడ చూసుకుంటే నీటి తొట్టి ఇప్పుడు తర్వాత అక్కడ గరుడ దీపం చాలా ఎత్తు మీద కట్టేశారు. సంస్కృత శాసనం ఆల్రెడీ కొంత విరిగిపోయింది, అదే ఇక్కడ పెట్టారు. శాసనాలు అప్పుడు చరిత్రను ఇప్పుడు చదువుకున్న శాసనాలన్నీ కూడా దీని మీద డిపెండ్ అయ్యి ఉన్నాయి. ఇక్కడ గజలక్ష్మి, లక్ష్మీదేవి. ఇది వచ్చేసి కోష్ట పంజరం అని ఒక, అంటే ఒక హాల్, ఒక రాజు యొక్క హాల్ ఎలా ఉంటుందని నమూనా ఇక్కడ ఇచ్చారు. ఇది చూడండి, మామూలుగా ఇంత నమూనానే ఇట్లుంటే ఆ టెంపుల్ ఎక్కడుందో కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. విగ్రహం కొంచెం ధ్వంసం అయిపోయింది. ఇక వీరశిల, అప్పుడు వీరగల్లు ఉంటే యుద్ధంలో పోయిన వీర సైనికులకు, సో అప్పుడు వాళ్ళకు చెవులకు కమ్మలు లాంటి అవన్నీ కూడా చూడొచ్చు ఇక్కడ. ఇక నటరాజ విగ్రహం చూడండి, నటరాజు ఎలా చేస్తుండో నాట్యం అనేది. ఇది ఒక్కటి చాలు. విగ్రహం ఇది సింహము. నేను చూసిన చాలా టెంపుల్లో ఎన్నో టెంపుల్ చూసాను, ఇందులో మాత్రం ఎక్కువ శిల్ప సంపద మాత్రం నాకు ఇక్కడ దొరికింది. ఇగో ఏనుగు, గజారుడు, వీరశిల. అప్పుడు యుద్ధం మీద ఏనుగుపై యుద్ధం ఎలా ఉండేది అనేది, స్త్రీ పురుషులు ఇద్దరు యుద్ధం చేసేది ఇక్కడ. ఇది చామరగ్రహి, దాంతోపాటు చాముండేశ్వరి, ఇగో భైరవుడు, భైరవుని యొక్క విగ్రహం, మహిషాసుర మర్దిని చూడండి. దాంతోపాటు ఇక్కడ మళ్ళీ ఒక వీరశిల. అంటే ఏంటంటే అప్పుడు యుద్ధ నైపుణ్యాలు, యుద్ధ కళలు కూడా ఎలా ఉండాలి, ఒక వీరుడు ఒక ఆయుధాన్ని ఎలా పట్టుకున్నాడు అనేది ఇక్కడ ఇచ్చిండు. మనకేంటంటే ఆయుధం విరిగిపోయింది, కానీ ఒక యుద్ధంలో ఈ కొప్పు ఎవ్రీథింగ్ మీకు క్లియర్గా చూసుకోవచ్చు ఇక్కడ. ఇది పాటు సప్త మాత్రికలు అట్టు ఇక్కడ, సప్త మాత్రికలు 7 ఉన్నాయి చూడండి. ఇవి కూడా చాలా బాగుంది చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు పెదాలు, లిప్స్, నోస్, ఐస్, ఇక చెవి కర్ణాలు, ఇక్కడ చేతులకు పైన ఆర్కిటెక్ట్. ఇది మళ్ళీ ఇక్కడికి కలిపాడు ఆడు ఆ శిల్పి. ఎంతమంది శిల్పి కింద ఇక్కడ వచ్చేసి శిల్పం కిందనే వినాయకుడితో పాటు ఇక్కడ ఎద్దు ఇవన్నీ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మనం.
కొందరు అటాక్ చేసి వీటిని ఇరగొట్టకుంటే ఇంకా చాలా బాగుండేది. ఇది ఒక వీర నారి గుర్రం మీద అటాక్ చేస్తుంది చూడండి. గుర్రం మీద తన చేతిలో ఆయుధము, అదొక కర్రలానే ఉంది అది. అంటే స్త్రీ కూడా అప్పుడు యుద్ధం చేసేది. మనం ఇప్పుడు చాలా వరకు స్త్రీలు స్త్రీలు ఏం చేయరు అనుకుంటాం, కానీ ఇప్పుడు స్త్రీ యుద్ధం చేసిన శిల్పం. తిన్నట్టు సింహంలా ఉంది ఏనుగు, దాంతోపాటు ఇక్కడ పక్షులు, జంతు జాలాలు అప్పుడు ఉన్నాయన్నీ ఈ శిలలో చెక్కారు చూసుకోవచ్చు మనం. ఇక్కడ క్లోజ్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ స్త్రీ ప్రసవ ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా ఉంది, చూసుకోవచ్చు మనం ఇక్కడ. ఇది ఒక గర్భిణీ స్త్రీకి సంబంధించింది. మనకి ఇక్కడ కరెక్ట్గా అవపడట్లేదు ఒక గర్భిణి. సో ఈ గర్భిణికి సంబంధించినది ఇక్కడ ఈ మంత్రసాని, కానీ ఇక్కడ శిల్పాలు కరెక్ట్గా లేవు. సో ఈ మంత్రసాని అదే ఇంతకుముందు చెప్పాను కదా. సో ఒక స్త్రీ అనేది ప్రసవ సంబంధించింది. సో ప్రశాంతంగా ఉండడానికి ఇక్కడ పక్షులను వాళ్ళు ఇక్కడ ఇమేజ్ చేశారు. చాలా వరకు పోయినాయి మనకి ఇక్కడ. సో ఏది కరెక్ట్గా లేకుండా అయిపోయింది. ఒక స్త్రీ యొక్క ప్రసవం గురించి ఇక్కడ ఇచ్చిండు. చాలా అద్భుతమైన శిల్పం ఇది, చూసుకోవచ్చు ఇక్కడ మనకు. పోయినాయి. సూర్యుని విగ్రహం, ఆదిత్యుడు, వాళ్ళు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు ఒకసారి. వాళ్ళు సరైన భద్రపరిచి కొన్ని చేశారు. కిందికి వెళ్ళిపోయింది ఇది. ఏంటంటే ఇక కాలక్రమేణా పెరగడం వల్ల గుడి లోపలికి అయిపోయింది, మనం పైకి ఉన్నాము. చూడవచ్చు ఇక్కడ కూడా గుడి దగ్గర ఉన్న, గుడి బయట ఉన్న శిలాశాసనాలు. సో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఉంది కనుక ఇక్కడ చాలా జాగ్రత్త వీళ్ళు కాపాడుతున్నారు. చూసుకోవచ్చు ఇవన్నీ కూడా ద్వారపాలకులు, ఎవ్రీథింగ్. మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నా. సో ఇది నేను నాకు తెలిసినంత వరకు కొంత విజ్ఞానాన్ని మీకు ఇవ్వడానికి ట్రై చేశాను. ఓకే, మీరు చూస్తే ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేస్తూ ఒక లైక్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you friends, thank you.